పెళ్లి కాని వారు ఈ గుడికి వచ్చి కంకణం కట్టించుకుంటే 6 నెలల్లో పెళ్ళైపోతుందంట. డీటెయిల్స్ చెప్పేస్తాను, రీల్ని ఎండ్ వరకు చూసేయండి. తిరుపతి నుంచి దాదాపు 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీనివాస మంగాపురంలో కొలువై ఉన్న కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడిలో పెళ్లి తొందరగా అవ్వాలి అనుకునే వాళ్ళకి, పెళ్లి కాని వాళ్ళకి కంకణం కడతారు. ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటలకి 20 రూపీస్ టోకెన్ తీసుకొని గుడి లోపలికి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ కార్నర్లో ఒక లైన్ ఉంటుందండి. ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళు కళ్యాణోత్సవం జరిపించుకుంటూ ఉంటారు. దాని తర్వాత పెళ్లి కాని వాళ్ళందరినీ లైన్లో నుంచోపెట్టి కంకణం కట్టి ఆశీర్వచనం ఇస్తారు. కంకణం కట్టుకున్న తర్వాత స్వామివారి దర్శనానికి వెళ్తారు. ఇలా కంకణం కట్టుకుంటే 6 నెలల్లోనే పెళ్లి నిశ్చయమైపోతుందని అందరి నమ్మకం. ఇక్కడ స్థల పురాణం ప్రకారం శ్రీనివాసుడు పద్మావతి అమ్మవారిని నారాయణవనంలో పెళ్లి చేసుకున్న తర్వాత శ్రీనివాస మంగాపురానికి వచ్చి 6 నెలలు ఇక్కడే ఉన్నారంట. తరువాత శ్రీవారి మెట్టు నుండి తిరుమలకి చేరుకున్నారు అని స్థల పురాణం చెబుతుంది. ఈ వీడియో పెళ్లి కావాలని చూస్తున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరన్నా ఉంటే షేర్ చేయండి. ఇలాంటి అమేజింగ్ కంటెంట్ అండ్ videos.
Follow Vibes of